చాలామంది నోటి ద్వారా వచ్చేసేది ఎఫ్డి, ఫిక్స్డ్ డిపాజిట్.
హ్మ్.
ఎందుకు రిస్క్ పెట్టుకోవడం?
అవును.
బంగారం కొంటే దోచుకెళ్తారు, ల్యాండ్ అయితే పడిపోతుంది.
అవునవును. హుహుహుహు.
బ్యాంకులో డబ్బులు పెట్టుకున్నాం అనుకోండి, వడ్డీ వస్తుంది, మన డబ్బుకు డబ్బు అంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ఫిక్స్డ్ డిపాజిట్ వల్ల నిజంగానే లాభమా, లేదంటే సెక్యూర్డ్ అనేటువంటి ఒక సైకలాజికల్ ఫీలింగా?
ఒక ఫిక్స్డ్ డిపాజిట్ అనేది రెండు వేల ఎనిమిది వరకు ఓకే సార్.
హ్మ్.
ఆ తర్వాత ఏమైందంటే రేట్ కట్స్ అవ్వటం వల్ల ఇవాళ ఫైవ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఇస్తున్నాడు.
హ్మ్.
దాంతో ఏమైందంటే దానికి అసలు వాల్యూ లెస్ అయిపోయింది.
ఓకే.
ఈ అది వరకు చూడండి మీరు బ్యాంక్స్ ఏం చేస్తున్నాయంటే, బ్యాంకులు అది వరకు డిపాజిట్ మేళా అని పెట్టేది, సేవింగ్ కంట్రీ. ఇప్పుడు అసలు మీరు ఓవరాల్గా ఇండియాని అర్థం చేసుకుంటే, ఇప్పుడు ఇండియా ఒకసారి మొత్తాన్ని అర్థం చేసుకోండి.
హ్మ్.
ఇండియా ఏమవుతుంది, గ్రో రేస్లో ఉంది. అంటే గ్రోత్ రేట్లో ఇప్పుడు ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ. ఒక fifteen ten years back tenth largest, fifteenth ప్లేస్లో ఉన్నది, వాళ్ళ ఫోర్త్లోకి వచ్చింది.
హ్మ్.
సో అంటే ఇండియన్ మైండ్ సెట్ అంటే ఏంటి, ఇప్పుడు ఒక ఎకానమీ జీడిపి గ్రోత్ అంటే ఏంటి, సేల్స్ ఎక్కువ జరగాలి, అంటే పర్చేసింగ్ ఎక్కువ అవ్వాలి.
అంతే.
సో ఇప్పుడు అంతకుముందు మన ఇండియా మైండ్ సెట్ అంతా కూడా సేవర్స్ మైండ్ సెట్.
ఓకే.
అంతకుముందు మన పేరెంట్స్ అందరూ సేవింగ్ మైండ్ సెట్, వాళ్ళు ఎవరు కూడా ఆర్భాటాలు ఉండవు.
హ్మ్. అవును సార్.
ఇప్పుడు మామూలుగా చొక్కా వాళ్ళు వెయ్యి రూపాయలు కొందామని ఉండదు వాళ్ళకి, రెండు వందలు వంద రూపాయలు ఉన్నా కొనుక్కొని హ్యాపీగా ఉండేవాళ్ళు.
హ్మ్.
Saving country.
హ్మ్.
ఆ సేవింగ్ కంట్రీ వాళ్ళు ఏమైందంటే స్పెండింగ్ కంట్రీగా మారింది.
ఓకే.
ఇవాళ ఏమైందంటే స్పెండింగ్ అయిపోతుంది. అంటే మన మైండ్ని ఎలా మార్చేస్తున్నారంటే నువ్వు ఇలాగే ఉండాలి. అదివరకు మన మైండ్ని ఏమని మార్చేవాళ్ళు, సేవింగ్ ఉండాలి, ఫస్ట్ సేవింగ్ ఉంచుకో, నువ్వు ఖర్చులు తగ్గించుకో, ఇవాళ లగ్జరీ కాదు రేపొద్దున గడవాలి మనకని మనకు ఒక రకమైన ఒక పొదుపుని మన మన జీన్స్లో పెట్టేశారు.
హ్మ్.
ఇవాళ మనకేమవుతుందంటే మన నెక్స్ట్ జనరేషన్కి వచ్చేపాటికి, ఇప్పుడు మన జనరేషన్లో సెమీగా ఉన్నాం, నెక్స్ట్ జనరేషన్కి అసలు సేవింగ్ తెలియదు. ఇప్పుడు బ్యాంక్స్ దాన్ని ఎలా మోటివేట్ చేసాయంటే, ఫస్ట్ అంతకుముందు బ్యాంక్స్ డిపాజిట్ మేళా అని పెట్టేవాళ్ళు, మా దగ్గర డిపాజిట్ చేయండి అనేవాళ్ళు.
అవును సార్. అవును.
ఇవాళ ఒక్క బ్యాంక్ కూడా అడగట్లే డిపాజిట్. మరి బ్యాంక్ ఎలా రన్ అవుతుంది?
హ్మ్.
సో అదివరకు బ్యాంకింగ్ ప్రాసెస్ ఎలా ఉండేదంటే, మన దగ్గర డబ్బులు తీసుకొని వేరే వాళ్ళకి అప్పులు ఇచ్చి ఆ మార్జిన్ మీద వాళ్ళు బ్యాంక్ నిలబడేది.
హ్మ్.
ఇవాళ ఏం జరిగిందంటే, ఇప్పుడు మీ అమౌంట్ మాకు అక్కర్లేదు, ఆల్రెడీ క్రెడిట్ని వాళ్ళు డెవలప్ చేస్తున్నారు.
హ్మ్.
బ్యాంక్ ఇప్పుడు రన్ అయ్యేది మూడే మూడు పాయింట్ల మీద. ఒకటి education loan, housing loan, credit card.
హ్మ్. హ్మ్. Okay.
So ఇప్పుడు ఏమవుతుందంటే ఈ ఇవి ఎప్పుడు కూడా కంటిన్యూగా ఆ క్రెడిట్ అనేది అందరి మీద పెట్టేస్తున్నారు. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, ఇప్పుడు జాబ్లో వచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ వన్ ఇయర్ అయ్యేపాటికి అప్పుల్లో ఉంటారు.
హ్మ్.
అదివరకు ఎలా ఉండేది? ఎంత సేవ్ చేసావు, బ్యాంకులో ఎంత దాచావు అని అన్నాను. ఇవాళ ఏంటి, నువ్వు ట్రావెలింగ్కి వెళ్ళు, ఏదన్నా వెళ్ళు, క్రెడిట్ ఇస్తానంటాడు.
హ్మ్.
ఆ క్రెడిట్ మీద మనకేంటి twenty three percent thirty three percent credit card మీద ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంట్రెస్ట్ అంటే మెయిన్ ఇప్పుడు మనని ఫోకస్ చేసేది మనని ఎలా మారుస్తున్నారంటే స్పెండింగ్లోకి మారుస్తున్నారు.
హ్మ్.
సో ఇప్పుడు మనం అది తెలియకుండానే ఇప్పుడు రెండు వేల రూపాయల షర్ట్ వేసుకోవాలి, రెండు వందల రూపాయల షర్ట్ కాదు ఇంకెక్కువ వేసుకోవాలి, ఈ కార్ కాదు ఇంకెక్కువ కొనాలి, ఈ హౌస్ కాదు ఇంకెక్కువ కొనాలని మనకి ఓవర్ క్రెడిట్ కూడా వీళ్ళే ఇస్తున్నారు.
ఓకే.
మనకి అంతకుముందు ఏంటి స్ట్రింజెంట్ రూల్స్ ఉండేవి. ప్రైవేట్ బ్యాంకింగ్ లేనప్పుడు గవర్నమెంట్ బ్యాంక్లో లోన్ తీసుకోవాలంటే మామూలు విషయం కాదు.
హ్మ్. అంతే కదండి సార్.
సో అసలు మనకి డబ్బే రాదని తెలిసినప్పుడు మనం ఏం చేసేవాళ్ళం, ఉన్నదంతా బతికేవాళ్ళం, అప్పులు ఉండేవి కాదు.
ఓకే.
ఇప్పుడు ఏమవుతుంది, క్రెడిట్ ఎక్కువ ఇవ్వటం వల్ల మనకి మీరు అన్నట్టు ఓవర్ క్రెడిట్, ఇప్పుడు తక్కువ ఏజ్లో ఆ క్రెడిట్ని హ్యాండిల్ చేయలేక, ఇప్పుడు ఒక మీరు ఒక థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ వచ్చేపాటికి నీకు ఐదారు క్రెడిట్ కార్డులు ఉండి వాళ్ళందరూ మనకు ఆ క్రెడిట్ మనం చేయలేనప్పుడు ఆ డెట్ని హ్యాండిల్ చేయలేని మిడిల్ క్లాస్ పర్సన్స్ ఏమవుతున్నారంటే వాళ్ళు ఎస్కేప్ అయిపోతున్నారు.
హ్మ్.
ఇప్పుడు నా వల్ల కావట్లేదు, చాలామంది సూసైడ్ చేసుకోవటము, లేకపోతే రైట్ ఆఫ్ అవటము, ఇప్పుడు హ్యాండిల్ చేయలేని ప్రెషర్ని హ్యాండిల్ చేయలేకపోతే ఏమవుతుందో అలా అయిపోతుంది.
హ్మ్.
అంటే ఎవ్రీ మ ప్రతి మనిషి ఏమైపోతున్నాం, టెన్షన్ టెన్షన్ అయిపోతున్నాం.
హ్మ్.
ఇప్పుడు ఎవరు లక్షలు సంపాదిస్తున్నా ఎవరూ సాటిస్ఫాక్షన్ లేదు. అంతకుముందు మన పేరెంట్స్కి పదివేలు ఇరవై వేలలోనే వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఇవాళ మనం లక్ష రూపాయలు సంపాదిస్తున్నా హ్యాపీగా ఎందుకు లేవంటే మన మీద ఇప్పుడు ఇండియా మొత్తం ఏమైందంటే ఫోకస్ అంతా డెట్ కంట్రీ అయిపోయింది, అంటే స్పెండింగ్ కంట్రీ.
హ్మ్.
కాబట్టి ఇది మనం అబ్జర్వ్ చేసుకొని ఇప్పుడు వాళ్ళలాగా మనం ఉండకూడదు అంటే కంపారిజన్ అనేది ఇప్పుడు ఎక్కువైపోయింది.
హ్మ్.
అది తగ్గించేసేసి నా రేంజ్లో నేను సాటిస్ఫై అవ్వాలి. ఇవాళ కోటీశ్వరులు ఎవరు అంటే మిడిల్ క్లాస్ వాళ్ళే.
హ్మ్.
ఆ మిడిల్ క్లాస్లో ఎవరైతే ఒక హౌస్ ఉండి, ఇప్పుడు నేను చెప్పినట్టు ఒక కారు ఉండి ఒక హౌస్ ఉండి హ్యాపీగా కొంత బ్యాలెన్స్ ఉంటే నెల నెల అమౌంట్ వచ్చేటట్టు ప్లాన్ చేసుకుంటే చాలు.
హ్మ్.
దీనికి ఏం చేయాలంటే మనము ఈ యొక్క ఈ స్పెండింగ్ కంట్రీ, ఎందుకంటే ఇప్పుడు నీకు గ్రోత్, కంట్రీ గ్రోత్ రావాలంటే ఏం అవ్వాలి, జీడిపి గ్రో అవ్వాలి.
ఎగ్జాక్ట్లీ సార్.
జీడిపి గ్రో అవ్వాలంటే ఏంటి, సేల్స్ పెరగాలి.
హ్మ్.
సేల్స్ పెరగాలంటే నాకు ఇంట్రెస్ట్ లేకపోయినా నా చేత కొనిపించాలి.
అవును.
సో ఇప్పుడు ఒక మీరు అబ్జర్వ్ చేయండి, ఒక వెహికల్ ఉంది టూ వీలర్, మామూలుగా పదిహేను ఏళ్ళు అది రావాలి సర్వీస్, పదేళ్ళు వేసుకున్నా.
హ్మ్.
ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు ఈ ప ఇది మార్చేసేసి ఇంకోటి తీసేసుకుందాం, ఒక ఆఫర్ ఇచ్చేసి మనకేంటి ఆ రకమైన టెంప్టేషన్ క్రియేట్ చేసేసి మన ఏం చేస్తున్నారంటే మనం ఏదో అప్గ్రేడ్ అవుదాం అనుకుంటున్నాం, కానీ ఆ వాటి వల్ల ఏమవుతుందంటే మన మన యొక్క వర్క్ అంతా కూడా అసెట్ బిల్డ్ అవ్వకుండా డెబిట్లోకి వెళ్తున్నాం.
హ్మ్. అంతే.
సో టూ మచ్ డెబిట్ ఇవ్వటం వల్ల కామన్ పీపుల్ అందరూ కూడా సఫర్ అవుతున్నారు.
సో అందుకని అది కట్టలేకపోతున్నారు, దానివల్ల అందరికీ ఇబ్బంది అవుతుంది. సో ఇలాంటిది మనం ఏంటంటే కామన్ పీపుల్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇక రాబోయే రోజులంతా కూడా క్రెడిట్ విపరీతంగా ఇస్తారు.
హ్మ్.
బట్ క్రెడిట్ని డెబిట్ని హ్యాండిల్ చేయటం రాకపోతే చాలా సఫర్ అవుతాం.
హ్మ్.
ఈవెన్ ఇప్పుడు హౌస్ హస్బెండ్ వైఫ్స్ కూడా ఇద్దరు సంపాదిస్తున్నా కానీ ఇంకా అప్పులు ఉంటున్నాయి.
అవును సార్.
సో దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే లగ్జరీ స్పెండింగ్ అనేది ఆపేయాలి,
హ్మ్. ఎంత మేరకు కావాలో అంత మేరకు మాత్రమే ఖర్చు పెట్టుకోవాలి.
అంతవరకు కొనాలి.
హ్మ్.
లగ్జరీ స్పెండింగ్ ఆపేసేసి కంపారిజన్ మానేసేస్తే అసెట్ బిల్డ్ చేసుకోవాలి.
ఓకే. హ్మ్. స్టాక్ మార్కెట్‌లో ఇన్వెస్ట్ చేస్తే అద్భుతమైన లాభాలొస్తాయి అనేటువంటి వాళ్ళు ఒక మంది ఉన్నారు. స్టాక్ మార్కెట్ జోలికే వెళ్ళకురా బాబు, జూదాన్ని మించింది అది. ఎప్ ఎంత పైకి తీసుకెళ్తుందో అదే స్థాయిలో కుప్పకూలుస్తుందని చెప్పి కొన్ని ఆహ్, ఉదాహరణలు చూపిస్తారు.
అవును అవును
ఏంటి స్టాక్ మార్కెట్ బ్రహ్మ పదార్థమా? లేకపోతే స్టాక్ మార్కెట్‌తో పరిచయం పెంచుకుంటే మన రేంజ్ పెరుగుతుందా ఫినాన్షియల్‌గా?
ఎగ్జాక్ట్గా అండి, ఇది మంచి పాయింట్ అడిగారు. ఇప్పుడు జూదం అంటే ఏంటి అనేది ఫస్ట్ గ్యాంబ్లింగ్ అంటాం దాన్ని ఇంగ్లీష్లో.
హ్మ్.
అసలు దాని డెఫినేషన్ ఏంటి అని ఆలోచిస్తే, జూదం అంటే డెఫినేషన్ ఏంటంటే గ్యాంబ్లింగ్ అనేదాన్ని రిస్క్ని ఆలోచించకుండా మనం ఇన్వెస్ట్మెంట్ చేయటాన్ని గ్యాంబ్లింగ్ అంటాం.
హుహు.
అంటే మనం దేన్ని ఆలోచించకుండా, అసలు మంచి చెడు ఆలోచించకుండా డెసిషన్ తీసుకొని ఇన్వెస్ట్ చేయటాన్ని జూదం అంటాం. సో ఇప్పుడు మనందరం ఏంటి, ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళం, ఏదన్నా ఒక ఇంట్లో ఒక డెసిషన్ ఉందనుకోండి, ఏదైనా ఒకటి చిన్న మనం ఏదైనా ఒక టీవీ కొనాలంటేనే పదిసార్లు ఆలోచించి అందరినీ అడిగి చూస్తాం. ఇక్కడ ఆ ఆ పాయింట్లో వెళ్ళకుండా ఇక్కడ ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వాళ్ళకి ఎవరో చెప్పటం, ఇన్ఫ్లుయెన్స్ అవ్వటం, ఒక కరెక్ట్గా దాని గురించి విషయాన్ని తెలియటం, తెలుసుకొని దాన్ని ఇంట్లో డిస్కస్ చేసుకొని ఇది ఇలా చేద్దాము ఇది ఇది అని ఆలోచించి హస్బెండ్ వైఫ్ ఆలోచించకుండా ఒక్క స్టాక్ మార్కెట్లో జరుగుతుంది అది.
హ్మ్.
మిగతా అన్ని విషయాలు ఫ్యామిలీలో మాట్లాడుకొని చేసుకుంటాం.
హ్మ్.
ఇది వచ్చేపాటికి ఏంటి, హస్బెండ్కి తెలియకుండా వైఫ్, వైఫ్ తెలియకుండా హస్బెండ్, నాలెడ్జ్ లేకుండా చేయటాన్ని గ్యాంబ్లింగ్ అంటాం సార్.
హ్మ్.
అసలు యాక్చువల్గా స్టాక్ మార్కెట్ అంటే ఏంటంటే, ఇప్పుడు వెల్త్ క్రియేట్ అయ్యేది మూడు రకాలు ప్రపంచం మొత్తం మీద.
హ్మ్.
ఒకటి ల్యాండ్ కొనుక్కోవటం. ల్యాండ్ కొనుక్కుంటే ఇవాళ కాదు రేపైనా ఎప్పటికైనా పెరుగుతుంది. రెండు బిజినెస్ చేసుకోవటం.
ఓకే.
బిజినెస్ చేసుకుంటే అది కనుక క్లిక్ అయిందంటే మంచి వెల్త్ క్రియేట్ అవుద్ది. మూడోది ఏంటంటే సక్సెస్ఫుల్గా ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వాళ్ళ దానిలో ఇన్వెస్ట్ చేయటం.
హ్మ్.
సో అదే స్టాక్ మార్కెట్.
ఓకే.
స్టాక్ మార్కెట్ అంటే ఒక కంపెనీ సక్సెస్ఫుల్గా రన్ అయ్యే కంపెనీలు ఏమున్నాయి వాటిని రీసెర్చ్ చేసుకొని, ఓకే ఈ కంపెనీ బాగుంది, ఈ ఫైనాన్షియల్ డేటా బాగుంది, వీళ్ళ ప్రాఫిట్ లాస్ బాగుంది, సో వీళ్ళు కంటిన్యూగా ప్రాఫిట్స్ ఇస్తున్నారు అని ఒక టెన్ ఇయర్స్ డేటాని మనం ఒకటి అనలైజ్ చేసి ఆ కంపెనీ అసలు ఏ ప్రోడక్ట్ ఉంది, ఏ ప్రోడక్ట్ తయారు చేస్తుంది, సో వాళ్ళ యొక్క సేల్స్ ఎలా ఉన్నాయి, గ్రోత్ ఎలా ఉంది.
హ్మ్.
అంటే దీన్ని ఎలా చూడాలంటే మనము మన ఆడపిల్లని ఎవరికైనా ఇచ్చేటప్పుడు అబ్బాయిని గురించి వాళ్ళ ఫ్యామిలీ గురించి ఎంత ఆలోచిస్తామో దీన్ని కూడా అంతే ఆలోచించాలి.
హ్మ్. ఓకే.
ఆలోచించి ఇన్వెస్ట్ చేస్తే ఒక ఫైవ్ ఇయర్స్ అలా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్ చేయటం ఒక యాంగిల్, అలా ఇన్వెస్ట్ చేసుకుంటే అసెట్ బిల్డ్ అవుతుంది. అలా చేసిన వాళ్ళు ఫెయిల్యూర్ అనే వాళ్ళు ఎక్కడున్నారు?
హ్మ్.
ఇప్పుడు అలాంటి మైండ్ సెట్ యాక్చువల్గా స్టార్టింగ్ ఉండేది అందరికీ. ఇప్పుడు దాన్ని ఏం చేశారంటే ఏదో వన్ డేలో వచ్చేయాలి, మీరు అన్నట్టు లక్షలు అంతా వన్ డేలో వచ్చేయాలి అని ఇలా మనం ఏం చేయాలంటే స్పీడ్గా నాకు ఎక్కువ డబ్బులు తక్కువ టైంలో రావాలి అనే ఒక మనకి యాక్చువల్గా లేదు, మనకి క్రియేట్ చేశారు మన మీద.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మాలాంటి వాళ్ళు మేము ఇప్పుడు చెప్పాం, ఇప్పుడు మీరు ఒకటి రెండు సార్లు మంచి చెప్పామనుకోండి అర్థమవుద్ది మనకి. ఇప్పుడు ఇది కాదు, ఇది రైట్ వే కాదు, ఒకసారి గ్యాంబ్లింగ్ చేస్తాం అది రాంగ్ అని తెలిసింది అనుకోండి, రైట్ వే అసలు ఏంటి రైట్ వే, దీనిలో డబ్బులు ఉన్నాయి, డబ్బులు ఎప్పుడు వస్తున్నాయి రీసెర్చ్ చేసుకోవాలి, ఏ కంపెనీ బాగుంది. ఇప్పుడు బిజినెస్ ఉంది, స్టాక్ మార్కెట్లో షేర్ ఎలా పెరుగుతుంది అది అర్థం చేసుకుంటే షేర్ ఎలా పెరుగుతుంది, కంపెనీ పర్ఫార్మెన్స్ బాగుంటే సేల్స్ బాగుంటేనే కదా షేర్స్ పెరిగేది.
హ్మ్.
సో ఆ సేల్స్ బాగున్నాయా? ఇప్పుడు రాత్రి రాత్రి షేర్ వాల్యూ వెయ్యి రూపాయలు అవ్వాలంటే రాత్రి రాత్రి అక్కడ సేల్స్ అంత జరుగుతాయా?
జరగవు.
కాబట్టి ఏమవుతుందంటే మనకి యావరేజ్ గ్రోత్, ఇప్పుడు మన శాలరీయే ఇప్పుడు ఇవాళ మనకు పదేళ్ళు ఎక్స్పీరియన్స్ అయితేనే ఒక లక్ష రూపాయలు రావాలంటే పదేళ్ళు పట్టింది బీటెక్ చదువుకొని ఇలా చేసుకుంటే.
ఎగ్జాక్ట్. ఎగ్జాక్ట్. అవును.
సేమ్ కంపెనీ కూడా అంతే కదా, ఒక కంపెనీ స్టార్ట్ చేసి వాళ్ళు గ్రో అయ్యి ఒక స్టేజ్కి వెళ్ళాలంటే ఒక టెన్ ఇయర్స్ ఆర్జన్ పడుతుంది. సో అలా మనం ఏంటంటే ఒక ఇన్వెస్ట్మెంట్ లాంగ్ టర్మ్లో పెట్టుకుంటే మనకి గ్రో అవుతాం.
హ్మ్.
ఒకవేళ నాకు అంత తెలివితేటలు లేవు అంటే మ్యూచువల్ ఫండ్స్ అనేవి బెస్ట్ ఆప్షన్స్ వచ్చాయి. మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేసుకుంటే వాళ్ళే మీ బదులు వాళ్ళు చేస్తారు, అది యూనిట్స్ పెరుగుతుంటాయి, లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డబ్బులు వస్తాయి.
ఓకే. హ్మ్.
అది అందరూ కూడా చాలామంది అలా చేసుకొని సక్సెస్ అవుతున్నారు.
హ్మ్.
కొంతమంది ఏంటంటే ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ పీపుల్ ఈ యొక్క మాన్యువల్లో ఉన్నారు.
మ్యూచువల్ ఫండ్స్ కూడా చాలా మందికి ఒక బ్రహ్మ పదార్థమే సార్. భయపెడుతుంటుంది. ఏమో ఏం పెడితే ఏమవుతుందని చెప్పి. కానీ మీరు చెప్పిన దాని ప్రకారం చూస్తే మ్యూచువల్ ఫండ్స్ లాభాలు తీసుకురావడం మాత్రమే కాకుండా సర్టెన్ ఇన్‌కమ్ కూడా తీసుకొస్తుంది.
అసలు అసలు మీ mutual funds అనేది వరల్డ్ మొత్తం మీద ఎప్పుడూ మోసం చేయలే ఎవరిని, వరల్డ్ మొత్తం మీద.
ఎలా ఎలా అసలు how can we trust mutual funds? ఓకే.
సో మ్యూచువల్ ఫండ్ దాని ఆపరేషన్ ఎలా అంటే, ఇప్పుడు సెబీ అనే ఒక సంస్థ ఉంది, అది గవర్నింగ్ బాడీ, అది మ్యూచువల్ ఫండ్స్ అసెట్ మేనేజ్మెంట్ కంపెనీస్కి ఒక అండర్లైన్గా ఇచ్చింది. వాళ్ళు ఏం చేస్తారంటే అన్ ప్రజలందరి దగ్గర చిన్న చిన్న డబ్బు తీసుకొని వాళ్ళు పెద్ద క్యాపిటల్ని వాళ్ళు ఏం చేస్తారంటే స్టాక్ మార్కెట్లో మంచి స్టాక్స్ ఏమున్నాయి కొని ఆ వచ్చిన దాని ప్రాఫిట్ని ఇటు డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
హ్మ్.
సో వీళ్ళు మీడియేటర్స్ అనమాట, వీళ్ళు ఎక్స్పర్ట్స్ కాబట్టి వీళ్ళు రైట్ డెసిషన్స్ తీసుకుంటారు, ఓవరాల్ లాంగ్ రన్లో సక్సెస్ వస్తుంది. దీనిలో మీరు అన్నట్టు బ్రహ్మ పదార్థం ఏమీ లేదు, బిలీవ్ చేయాలి.
హ్మ్.
అంటే మనము ఇప్పటిదాకా ఏం అలవాటు అయిపోయాం, మన ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా ఏం అలవాటైంది, నువ్వు చదువు, మార్క్స్ సంపాదించు, జాబ్ చేయి, డబ్బులు సంపాదించుకో.
హ్మ్. అంతే.
ఎక్కడ కూడా అసలు మనీ ఫైనాన్షియల్ లిటరసీ అనేది మనకి ఎక్కడ చెప్పాల.
లేదు. హ్మ్.
ఇవాళ మనకి బీటెక్ చదివిన స్టూడెంట్ అడగండి, అసలు డెట్ అంటే ఏంటి, ఇంట్రెస్ట్ ఎంత వస్తుంది, కాంపౌండింగ్ ఇంట్రెస్ట్, సింపుల్ ఇంట్రెస్ట్, ఈ లాంగ్వేజ్ ఆఫ్ మనీ అనేది మనకి ఎక్కడ చెప్పట్లా.
హ్మ్.
కాబట్టి మనం ఏమవుతున్నాం, డబ్బులు సంపాదిస్తున్నాం తప్ప అసెట్ బిల్డ్ చేయలేకపోతున్నాం.
హ్మ్.
మనీ ఎర్నింగ్ చేయటం, సంపాదించడం ఇంపార్టెంట్ కాదు, అసెట్ వెల్త్ క్రియేట్ చేయడం ఇంపార్టెంట్. సో వెల్త్ అసెట్స్ ఏమున్నాయి అసలు, ఈ లిటరసీ మనకి లేకపోవడం వల్ల ఏమవుతుందంటే అసలు మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటో అర్థం కాదు, అలాగే స్టాక్ మార్కెట్ అంటే తెలియకపోవటం, వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే అది ఒక పెద్ద మానియా. ఈలోపు ఏంటి, ఎప్పుడైనా మార్కెట్ పడితే మీడియా ఏమో నెగిటివ్ని బాగా హైలైట్ చేస్తుంటుంది, పాజిటివ్ని ఏమో హైలైట్ చేయలేరు. సో మీడియా కూడా అది కరెక్టే వాళ్ళు చెప్పేది, ఇప్పుడు మార్కెట్ డౌన్ అయితే చెప్తాం, బట్ ఓవరాల్గా చూస్తే లాస్ట్ టెన్ ఇయర్స్ మార్కెట్లు పెరుగుతూనే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మధ్యలో డౌన్ అవుతూ ఉంటాయి, అన్నీ జరుగుతుంటాయి, కానీ ఓవరాల్గా ఏమవుతుంది, ఇప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్ మార్కెట్ చూడండి, ఇప్పుడు కరోనా టైం అది ఇది అన్నాం, మళ్ళీ పెరిగిందా? సో అది నమ్మాలన్నమాట. సో మా రోల్ ఏంటంటే మేము యాజ్ ఏ అనలిస్టులుగా మేము చెప్పేది ఏంటంటే లాంగ్ టర్మ్ అనేది, అందుకే లాంగ్ టర్మ్ అనేది ప్రీ అమౌంట్ అనేది ఇన్వెస్ట్మెంట్ రీసెర్చ్ చేసుకోండి.
హ్మ్. హ్మ్.
ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్ మనకు కావాలి. ఇప్పుడు మనకి హెల్త్కి డాక్టర్ ఎలాగో వెల్త్ డాక్టర్ కూడా ఉండి వాళ్ళని కన్సల్ట్ చేయండి. మీ అంతటి మీరు డెసిషన్లు తీసుకుంటే రాంగ్ అవుతున్నారు.
హ్మ్.
ఎందుకు తీసుకోవాలి? ఇప్పుడు మీకు తెలియని ఫీల్డ్లో మీరు ఎంటర్ అయిపోయి రిస్క్ ఎందుకు తీసుకోవటం?
హ్మ్. అంతే కదండి సార్.
సో నేను చెప్పేది ఏంటంటే ఎవరికైనా కానీ ఇప్పుడు మీ మీ సబ్జెక్ట్లో మీరు స్ట్రాంగ్, మీ సబ్జెక్ట్ కాందాలు ఎలా అవుతాం?
అంతే.
కాబట్టి మీరు ఒక అడ్వైజర్స్ ఇవాళ ఉన్నాం, సో వాళ్ళని అడగండి, మా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, మేమంతా ఎక్స్పర్ట్స్ ఉన్నాం కాబట్టి మేము మీకు ఇదిగో ఇలా చేసుకోండి ఇలా చేసుకోండి చెప్పడం వల్ల మీరు నష్టపోరు.
హ్మ్.
ఇవాళ ఏమైందంటే అంతా కూడా ఒక స్పెషలైజ్డ్ నాలెడ్జ్ కావాల్సిందే. దీనికి ఇప్పుడు మనకి కోర్టు సంబంధించిన ఏదైనా ఇష్యూ ఉందనుకోండి, మనం వెళ్తామా డైరెక్ట్ లాయర్ దగ్గరికి వెళ్తామా?
అడ్వకేట్ దగ్గర కంపల్సరీ వెళ్ళాల్సిందే కదండి సార్.
సేమ్ అలాగే ఇవాళ అసెట్ కావాలి, ఇప్పుడు పర్సనల్ ప్లానింగ్ కావాలి మనకి.
హ్మ్.
అసలు ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది మనకు తెలియాలి. మనకి సెల్ఫ్ మనకేదో మనం తెలుసు అనుకుంటాం, కానీ మనకి డెబిట్ ఈక్విటీ రేషియో అంటే ఏంటి, అసలు ఈ డెట్ మనకి ఓవర్ వెళ్ళిపోతున్నామా, మనకు తెలియకుండానే ఓవర్ డెట్లో వెళ్ళామా. ఇప్పుడు మనము మనకి మనం కరెక్ట్ అనుకుంటాం, కానీ అసలు ఒక ఎక్స్పర్ట్స్ అనలైజేషన్ చేసుకుంటే మనకు అసలు రియాలిటీ ఏంటి, నేను ఎలా ఉన్నా, నా ఫైనాన్షియల్గా నేను ఖర్చు ఎలా పెడుతున్నాను అనేది మనకు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
అది తెలుసుకున్నాక ఏమవుతుందంటే మనం ఒక్కొక్కసారి ఎక్స్పర్ట్స్తో నాది ఎలా ఉంది, నా బ్యాలెన్స్ నా అది మీరు తెలుసుకోండి. అప్పుడు ఏమవుతుందంటే అసెట్ అలొకేషన్ కరెక్ట్గా వర్కౌట్ అవుద్ది.
హ్మ్.
సో అట్లీస్ట్ మనం ఇయర్లీ వన్స్ హెల్త్ చెకప్ ఎలా చేయించుకుంటామో, మీరు కనీసం మీ ఆడిటర్తో అన్న చార్టెడ్ అకౌంట్, చాలామంది IT ఏం చేసి సెల్ఫ్ వేసేస్తున్నాం, అలా కాదు ఒక రెండు మూడు వేలు ఇచ్చి వాళ్ళతో నాది మంత్లీ నా ఇన్కమ్ ఇది, ఎక్స్పెండిచర్ ఇది, నేను కరెక్ట్గా ఉన్నానా లేకపోతే ఏమైనా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలనేది పర్సనల్ ఫైనాన్షియల్ ప్లానింగ్ చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అది చేసుకున్న వాళ్ళు ఫ్రీ అవుతాం.
హ్మ్.
సో అది అలా చేసుకుంటే మీరు అందరూ అందరం కూడా దానికి సొల్యూషన్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఏ ఫీల్డ్కి ఆ ఫీల్డ్ ఎక్స్పర్ట్స్. నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా సార్. ఇప్పుడు మనం టీత్ని అసలు ఎప్పుడు మనం వాల్యూ ఇవ్వం టీత్కి.
ఇవ్వం. అవును.
ఇప్పుడు వెయ్యి రూపాయలు క్లీనింగ్ మామూలుగా దాన్ని చేయించుకోగానే ఇప్పుడు అదేమవుతుంది, అది చిన్న ప్రాబ్లం వచ్చి రూట్ కెనాల్ అయ్యి పన్ను మొత్తం తీసేసి ఇరవై వేలు ముప్పై వేలు ఖర్చు అవుద్ది.
గ్యారంటీగా. అవును.
మనందరికీ తెలుసు పన్ను ఇంపార్టెంట్ అని. దానికి ఆ పెయిన్ వచ్చినప్పుడే మనకు తెలుస్తుంది.
హ్మ్.
అదేదో రాకుండా వెయ్యి రూపాయలు అడిగించి మొత్తం క్లీనింగ్ చేయించుకోమని చేయించుకోం. ఈ యాటిట్యూడ్ మార్చుకుంటే మనం ఏమవుతుంది, పళ్ళు లాంగ్ లైఫ్ ఉంటాయి, హ్యాపీగా ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఇప్పుడు
సమస్య సమస్య వచ్చినప్పుడు ఇబ్బంది పడకుండా రాబోయేటువంటి ప్రమాదాన్ని ముందే గుర్తిస్తే మంచిది కదా అంటున్నారు మీరు.
మంచిది.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు మనం ఎక్స్పర్ట్, ఇప్పుడు నేను గోల్డ్ ఎంత పెట్టుకోవాలి మీ డెసిషన్ కాదు. మనం ఇవాళ ఏమైందంటే ఈ ఇండియా మొత్తం కూడా మారుతుంది. అప్పుడు అలాంటప్పుడు మీరు ఎవరో సోషల్ మీడియా కాంటాక్ట్ వాళ్ళతో ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా మీకంటూ ఒక పర్సనల్గా ఒక అడ్వైజర్ని పెట్టుకొని మీరు ఏం చేయాలి నేను, so it is my life, నాకు next ten years fifteen years నాకు రాబోయే ఎక్స్పెండిచర్ ఏంటి, ఇన్కమ్ ఏంటి, ఏ రకంగా గ్రో అవుతున్నా, సో దానికి తగ్గ ప్లానింగ్ చేయించుకుంటే మీరు డెఫినెట్గా ఒక వెల్త్ క్రియేటర్లా ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు వేరే వాళ్ళు ఎంతమంది మాట్లాడినా టెంప్ట్ అవ్వం, ఎందుకంటే అరే నా అనలిస్ట్ నాకు వాళ్ళకి మనం పేమెంట్ ఇస్తాం కాబట్టి వాళ్ళు రైట్ డెసిషన్ చెప్తారు.
హ్మ్. అంతే.
సో అప్పుడు ఎవరు ఏది ఇన్ఫ్లుయెన్స్ చేసినా కానీ ఇన్ఫ్లుయెన్స్ అవ్వం.
హ్మ్.
ఏముంది, ఒక రెండు మూడు వేలకి మనము ఇక్కడ జీవితాలు పోతున్నాయి. మీరు అన్నట్టు ఒక్క రాంగ్ డెసిషన్ తీసుకుంటే దాని ఇంపాక్ట్ విపరీతంగా ఉంటుంది.
అంతే. ఎగ్జాక్ట్‌లీ.
సో అది నేను అబ్జర్వ్ చేసిందండి.
రైట్. ఈ మధ్య చాలామంది హాస్పిటల్‌కి వెళ్తున్నారు ఏదో ఒక కారణంతోటి.
అవును అవును అవును
తలనొప్పి దగ్గర నుంచి క్యాన్సర్ వరకు. అక్కడికి వెళ్ళిన తర్వాత బిల్స్ కట్టుకున్న తర్వాత అర్థమవుతుంది. అరే! హెల్త్ ఇన్స్యూరెన్స్‌లు ఉంటే మంచిది కదా అని చెప్పి.
అవును అవును
కానీ ఏ ఇన్సూరెన్స్ కట్టాలో ఎవరికీ తెలీదు. టు బీ ఫ్రాంక్ నాకు కూడా స్పష్టమైన అవగాహన లేదు.
అవును <laughs>
ఏది కట్టాలి. ఒకసారి స్టార్ అంటారు, ఒకళ్ళు హెచ్‌డిఎఫ్‌సి అంటారు, కాదు ఇంకోళ్ళు కేర్ అంటారు.
అవును
ఏ ఇన్సూరెన్స్ తీసుకోవాలి? అసలు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటి?
ఎగ్జాక్ట్లీ సార్. ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ అనేది హెల్త్ ఒకటి, లైఫ్ ఒకటి, రెండు కలిపి మాట్లాడుకుందాం.
హ్మ్. తప్పకుండా సార్.
ఇది ఏంటంటే ప్రొటెక్షన్ అనమాట.
ఓకే.
ఇప్పుడు మనము నేను సంవత్సరానికి పది లక్షలు పదిహేను లక్షలు సంపాదిస్తున్నాను అనుకున్న సంపాదిస్తున్నాను అనుకోండి, అది ఎర్నింగ్ అంటాం.
Okay sir. హ్మ్.
ఇప్పుడు నాకు వన్ క్రోర్ హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది, ఇప్పుడు నాకు ఏదైనా అయినా నా ఫ్యామిలీకి ఇమీడియట్గా ఉంది అనేది కనుక మనకు ఉందనుకోండి, దాన్ని ప్రొటెక్షన్ అంటాం.
Protective. Okay sir. Okay.
ఇప్పుడు ఇది ఎర్నింగ్ ఏదైతే మనము ఇప్పుడు ప్రజెంట్ నేను ఒక లైఫ్ లీడ్ చేస్తున్నాను, నా ఫ్యామిలీకి ఒక లైఫ్ ఇస్తున్నాను, ఆ లైఫ్ నేను లేకపోయినా వాళ్ళకి రావాలి అనే థింకింగ్ ఉంటే అది ప్రతి మనిషికి ఉండాలి, దాన్నే ప్రొటెక్షన్ అంటాం.
హ్మ్. ఓకే.
సో ప్రొటెక్షన్కి కొంత ఇప్పుడు మనం ఏం ఆలోచిస్తున్నాం అంటే, ఇప్పుడు మీరు అన్నట్టు హెల్త్ ఇన్సూరెన్స్ ఇరవై వేలు, ఇప్పుడు ఒక ఐదు లక్షలు నలుగురికి ఫ్యామిలీకి తీసుకోవాలంటే ఒక ఫైవ్ ల్యాక్స్ థర్టీ థౌజండ్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు థర్టీ థౌజండ్ నేను ఇప్పుడు కట్టడం అవసరమా అని చెప్పేసి మనం అరే వన్ ఇయర్కి థర్టీ థౌజండ్ మనం కడుతున్నాము మనకేమవుతుంది అని అనుకుంటాం. కానీ ఆ థాట్ వల్ల ఏమవుతుంది, మనం ఇప్పుడు ఈ వన్ ఇయర్లో సినిమాలకే ముప్పై వేలు ఖర్చు పెడుతున్నాం మనకు తెలియకుండా.
హ్మ్. దానికన్నా ఎక్కువే అయిపోతాయి సార్ అసలు. హ్మ్.
కాబట్టి ఈ అవేర్నెస్ ఏమైందంటే అసలు ఇన్సూరెన్స్లో మెయిన్ ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే, insurance right product wrong people pitching చేయటం వల్ల మనకి ఇరిటేషన్ వచ్చేస్తుంది.
ఓకే. హ్మ్.
ఒక క్వాలిఫైడ్ పర్సన్ మాట్లాడితే దాని వాల్యూ ఉంటుంది. ఇప్పుడు ఇన్సూరెన్స్లో కానీ అందరూ ఏమైపోయారు, ఇప్పుడు చదువుకున్న వాళ్ళందరూ ఎల్ఐసి ఏజెంట్లు.
ఎగ్జాక్ట్‌లీ.
ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, ప్రొడక్ట్ గురించి మాట్లాడరు, ఏదో ఒకటి తీసుకోండి సార్ అంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఒక హై ప్రోడక్ట్ని ఒక లో పర్సన్స్ హ్యాండిల్ చేయటం వల్ల వచ్చిన ప్రాబ్లం ఇది.
ఓకే.
అలాగే ఇప్పుడు ఇన్సూరెన్స్ సేమ్, నేను ఇన్సూరెన్స్ అంటే చాలా రెస్పెక్ట్, కానీ ఇన్సూరెన్స్ పీపుల్ ఏమవుతున్నారు, వాళ్ళు వాళ్ళకి తగ్గ టార్గెట్స్ వాళ్ళ కమిషన్స్ వల్ల మాట్లాడటం మాట్లాడుతున్నారు. కానీ రియల్గా రే మీకు ఇది కావాలి, ఇది ప్రొటెక్షను, ఇది కంపల్సరీ అని నిజంగా ఎడ్యుకేట్ ఎడ్యుకేట్ చేసేటట్టు లేరు.
హ్మ్.
దానివల్ల ఏమవుతుంది, మనం ముప్పై వేలు ఇప్పుడు ఎందుకు నేను కట్టడం, ఇప్పుడు యాభై వేలు ఎందుకు కట్టడం అన్నట్టు అనుకుంటాం. కానీ నిజంగా ఇప్పుడు నాలాగా ఎవరైనా మాట్లాడారనుకోండి, ఎందుకు తీసుకో?
అంతే కదండీ సార్. అవును.
ఇప్పుడు వాళ్ళు ఏం మాట్లాడతారు, ఇదిగో మా స్టార్ ఇది తీసుకోండి. ఇప్పుడు వాళ్ళ ఎంప్లాయీస్ ఎంప్లాయ్ మైండ్ సెట్ లాగా మాట్లాడి, ఇప్పుడు నాకు ఎంత కమిషన్ వస్తుంది, లేకపోతే ఎంత వస్తుంది, ఇంత టార్గెట్ ఉంది, ఏదో ఒకటి తీసుకొని ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఇదిగో ఇది తీసుకో ఇది తీసుకో అని చెప్తారు తప్ప, అప్పుడు మనకి ఏమనిపిస్తుంది, ఈయనేదో మనకి అంటగడుతున్నాడు అనిపిస్తుంది.
హ్మ్.
యాక్చువల్గా it is a very very worth అండి. మీరు పైన ఇల్లు కొనకపోయినా పర్వాలా, గోల్డ్ కొనకపోయినా పర్వాలా, ల్యాండ్ కొనకపోయినా పర్లేదు, కానీ ఇన్సూరెన్స్ అయితే మీకు ప్రొటెక్షను అంటే మనకి అది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఇంకో రకంగా మీరు అబ్జర్వ్ చేయండి, ఒకసారి ప్రొటెక్షన్ తీసుకుంటే మనకు అసలు రోగాలు రావు.
హ్మ్.
ఎందుకంటే ఆ సైకలాజికల్గా ఆ కాన్ఫిడెన్స్ ఉంటుంది.
హ్మ్.
మనకి బ్యాకప్ ఉందనుకోండి, ఆటోమేటిక్ ఇమ్యూనిటీ ఉంటుంది.
ఓకే. ఓకే. నాకేదైనా కూడా నా ఫ్యామిలీకి ఒక ప్రొటెక్షన్ అనేటువంటి ఒక సెల్ఫ్ ఇది.
ఉంది నాకు హెల్త్ నాకు హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది, అప్పుడు ర్యాష్గా వెళ్ళినా కానీ పడం.
హ్మ్.
మీరు మీకు ఇన్సూరెన్స్ లేదంటే ఎంత జాగ్రత్తగా ఉన్నారు, నాకు అసలు ఏమీ లేదు అనే ఒక ఫీలింగ్తో ఏమవుతామంటే ఎక్కువ జరుగుతుంటాయి.
హ్మ్.
సో ఇది మీరు అసలు ఏం చేయకపోయినా తిన్నా తినకపోయినా ఇవాళ ఉన్న పరిస్థితులు చెప్పాల్సింది ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్, మామూలు లైఫ్ ఇన్సూరెన్స్, ఈ రెండు చాలా ఇంపార్టెంట్.
ఓకే. హ్మ్. ఈ రెండిట్లో దేన్ని ప్రిఫర్ చేస్తారు సార్ మీరు? I mean
రెండు కావాలి సార్. ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ ఇవాళ ఏ హాస్పిటల్కి వెళ్ళినా కార్పొరేట్ లేకపోతే లేదు. ఇప్పుడు మామూలుగా బేసిక్ వైద్యం అంతా కూడా తక్కువ లెవెల్లో ఉంది.
అంతే మూర్తి గారు. హ్మ్.
ఇప్పుడు మనకు ఒక కార్పొరేట్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో నిజంగా ఒక బెనిఫిట్ చూస్తుంటే, మామూలుగా మీరు ఇప్పుడు సపోజ్ నేను ముప్పై వేలు కట్టాను ఫైవ్ మెంబర్స్ కలిపి, నాకేం రాలా.
హ్మ్.
మామూలుగా ఇయర్ ఎండ్కి వెళ్ళి నాకు హెల్త్ చెకప్ అంతా చేయించేసుకున్నాను అనుకోండి, ఫ్యామిలీ అంతా కూడా ఆ టెస్ట్లకే ఒక పదివేలు పదిహేను వేలు అవుతాయి.
హ్మ్.
సో మన బాడీ ఎలా ఉంది అంటే మనకు అర్థమవుతుంది.
హ్మ్.
సో ఇప్పుడు ఇన్సూరెన్స్ అనేది మీరు ఎవరి కోసం పెట్టట్లే, మన కోసం మనం పెట్టుకుంటున్నాం. సో అది ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఏ ఇప్పుడు ఇవాళ నేనేం చెప్తున్నానంటే అసలు మన దగ్గరికి ఎవరు రానక్కర్లేదు, మీరే వెళ్ళి హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకోవాలి.
హ్మ్.
It is మనకి, ఎందుకంటే it is ours our product, మన కోసం మనకు ఉంది.
హ్మ్.
సో అసలు ఇన్సూరెన్స్ అనడం వల్ల ప్రొటెక్షన్ అనేది లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఏ చిన్న ఇవాళ ఏ చిన్న దెబ్బలు తగిలినా మామూలుగా లేదు ఆ ఎక్స్పెండిచర్ అంతా. కాబట్టి అందరం కూడా ఇప్పుడు ఈఎస్ఐ ఉంది నాకు, లేకపోతే కంపెనీ వాళ్ళు ఇస్తున్నారు, ఇవి అన్నీ కాదు. మనకి ఇప్పుడు కంపెనీలో ఒక్కోసారి అంత క్లెయిమ్స్ రావు, జాబ్ మానేసాం గబక్కన, నెక్స్ట్ డే యాక్సిడెంట్ అయినా కంపెనీకి బెనిఫిట్ ఎవరు.
హ్మ్. అవును సార్. అవును.
కాబట్టి మీకంటే మీకు కొంత ప్రొటెక్షన్ తీసుకోండి. అలాగే ఏది చూస్ చేసుకోవాలి అంటే ఇప్పుడు టాప్ కంపెనీస్లోకి వెళ్ళండి.
హ్మ్.
ఇప్పుడు హెచ్డిఎఫ్సి బ్యాంకు ఇవన్నీ ప్రూవ్డ్.
ఓకే.
సో మీరు వెళ్ళి మీకు ఐడియా లేదు, టాప్ బ్యాంక్స్కి వెళ్ళండి. సో ఆ ఎగ్జిక్యూటివ్స్తో మాట్లాడండి, తర్వాత మీరు రీసెర్చ్ చేయండి.
హ్మ్.
ఒక పది నిమిషాలు మన ఇవాళ నెట్లో ఇంటర్నెట్లో కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఉంది. మనం ఫోన్లో విపరీతం అనవసరమైన అన్నీ చూస్తున్నాం.
హ్మ్.
అవసరమైన ఒకసారి చూసుకుంటే మీకు చాలా డేటా ఉంది. అది వరకు ఇన్సూరెన్స్ అర్థం కాదు, కానీ వాళ్ళు ఈజీగా అర్థమవుతుంది ఏముంది, ఏవే రైడర్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా చాలా బెనిఫిట్ అండి ఇన్సూరెన్స్ కంపల్సరీ.
హ్మ్.
అయితే ఇప్పుడు మనం ఎందుకు తీసుకోవట్లేదు అంటే నేను నేను రీసెర్చ్ చేస్తాను అసలు ఎందుకు తీసుకోవట్లేదు ఇంత మంచి ప్రోడక్ట్ అంటే రాంగ్ పిచ్చింగ్ అవుతుంది.
ఓకే. హ్మ్.
అంటే ప్రెజెంటేషన్ రాంగ్ పీపుల్ ప్రజెంట్ చేయటం వల్ల రైట్ ప్రోడక్ట్ వాల్యూ తగ్గిపోతుంది. నేను వేరే గంటలు ఎవరిని నన్ను నా మాటలు తప్పుగా అర్థం చేసుకోకండి.
హ్మ్. లేదు. మీ మీరు చెప్పింది నిజమే. మీరు చెప్పింది.
నా
వాళ్ళ టార్గెట్‌ని వాళ్ళు ఫిల్ అప్ చేసుకోవటానికి మాత్రమే మాట్లాడుతున్నారు తప్పితే అవును.
నేను ఇన్సూరెన్స్ వాళ్ళని నేనేం అంటలేదు, జరుగుతున్న విషయం నేను చెప్తాను.
<laughs>
అంటే రాంగ్ పిచ్చింగ్ అంటే నాకు అర్థమయ్యేటట్టు మీరు చెప్పట్లేదు, మీ దగ్గర నాలెడ్జ్ ఉండొచ్చు, ఇప్పుడు నాకు అర్థం అవ్వాలి కదా.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. న నా నా జీవితం ఎంత ఇంపార్టెంటో నాకు తెలియాలి కదా ముందు.
సో ఇప్పుడు అది అలా నేను ఏంటంటే ఇన్సూరెన్స్ పీపుల్కి ఏం చెప్తున్నానంటే మీకు నాలెడ్జ్ ఉంది మేము ఒప్పుకుంటాం, కానీ మా నాలెడ్జ్ మాకు తగ్గట్టు మీరు చెప్పగలిగితే మేము మా లైఫ్లు బాగుపడతాయి.
హ్మ్.
అది మీకోసం కాదు, ఇన్సూరెన్స్ వాళ్ళ కోసం కాదు, మన కోసమే.
హ్మ్.
వాళ్ళు ఆ విషయం చెప్పలేక ఎలా చెప్పాలి వీళ్ళకి అర్థం కాక వాళ్ళు కింద మీద అవుతున్నారు.
హ్మ్.
బట్ యాక్చువల్గా ఏంటంటే ఆ ప్రజెంటేషన్లో ప్రాబ్లం ఉంది అంతే. ఇప్పుడు నానో కార్ ఉంది సార్, ఎందుకు ఫెయిల్ అయింది?
హ్మ్.
కేవలం రాంగ్ పిచ్చింగ్.
రాంగ్ పిచింగ్ అంతే. హ్మ్.
కార్ చాలా బాగుంది, మిడిల్ క్లాస్ పర్సన్ చాలా బాగుంటుంది, అది ఎందుకు ఫెయిల్ అయిందంటే రాంగ్ మార్కెటింగ్ స్ట్రాటజీ.
హ్మ్.
ఓకే.
అంత ఆయన విజను, అంత ప్రొడక్షన్, అంత కాస్ట్ ఎఫెక్టివ్గా తీసుకొచ్చి దాన్ని ఏం చేశారు, ఒక్క చిన్న రాంగ్ వర్డ్లో ఇచ్చారు, మిడిల్ క్లాస్కి బాగుందని. ఇప్పుడు మిడిల్ క్లాస్ అది కారు కొన్న వాళ్ళందరూ మిడిల్ క్లాస్ అనుకుంటారేమో అనే పాయింట్లో ఎవరు కొనలా. సేమ్ అంతే, అంతకుమించి ఏం లేదు. అంటే ఆ కారు వల్ల మనం మన వాల్యూ తగ్గిపోతుంది అనే ఒక ఫీలింగ్ రావడం వల్ల ఏ కొనలేదు. కానీ కార్ చాలా ఎక్సలెంట్ కార్ అనమాట అది. So wrong pitching, wrong product. ఇది కూడా అంత ఇన్సూరెన్స్. నేను ఈ రెండు అనుకుంటా, ఎందుకు ఫెయిల్ అయ్యారంటే ఈ రెండే రీజన్స్. సో ఎప్పుడైనా నేను చెప్పేది అంటే insurance is the number one product for us. So అందరికీ కావాలి కాబట్టి అది కంపల్సరీ తీసుకోండి. ఆ తర్వాత ఆ ఫస్ట్ అది ఫస్ట్ అయితే నా దగ్గర ఇప్పుడు నేను స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేపిస్తుంటాను.
సార్.
నేను ఫస్ట్ ఒకటే క్వశ్చన్ అడుగుతాను, నీకు ఇన్సూరెన్స్ ఉందా? లేకపోతే అసలు దీనిలో రాదు. ముందు ఫస్ట్ స్టెప్ అది,
అంతే, ముందు కంపల్సరీ చేయాల్సిందే.
ఫస్ట్ స్టెప్ అది. సెకండ్ స్టెప్ మ్యూచువల్ ఫండ్ ఉందా లేదా?
Okay.
Third step investment.
Investment.
ఇది ప్రియారిటీ. సో ఇలా రావాలి. ఇప్పుడు మీరు నన్ను డైరెక్ట్గా అడిగితే ఒక పర్సన్ ఏం చేయాలంటే ఇదే ఫస్ట్ స్టెప్ ఇన్సూరెన్స్ ఉందా, Second step మ్యూచువల్ ఫండ్ ఉందా, థర్డ్ స్టెప్ గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ కొంత ఉందా, ఫోర్త్ స్టెప్ హౌసింగ్ లోన్ ఏమైనా ఉందా, ఫిఫ్త్ స్టెప్ ఇన్వెస్ట్మెంట్.
అవును sir.
ఇలా రావాలి ప్రయారిటీ.
కొత్తగా పెళ్ళైన ఒక జంట అనుకుందాం, న్యూలీ మ్యారీడ్ కపుల్, వాళ్ళు సాఫ్ట్వేర్ వాళ్ళు కావచ్చు, లేకపోతే కొంత అమౌంట్ కూడా కావచ్చు, వాళ్ళ లైఫ్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి?
అవును,
హెల్త్ పరంగా, కెరియర్ పరంగా, అండ్ బై సేమ్ ఫినాన్షియల్ పరంగా ఎలా ప్లాన్ చేసుకుంటే బెటర్?
అవును, అవును. ఎక్సలెంట్ సార్. ఇదేంటంటే ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళకి చెప్పదలుచుకుంది అంటే, ఇప్పుడు హస్బెండ్ జాబ్ చేస్తున్నారు, వైఫ్ జాబ్ చేస్తున్నారు సపోజ్ అనుకోండి. ఫైనాన్షియల్ ప్లానింగ్లో ఎలా ఉండాలంటే ముందు హానెస్టీగా ఉండాలి. నా డెట్స్ ఏ ఉన్నాయి ఇంతకుముందు, నా కమిట్మెంట్స్ క్లియర్ చేసుకొని ఫస్ట్ మనకి బేసిక్ సెక్యూరిటీ అనేది ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చుకోవాలి, ప్రొటెక్షన్.
ఓకే.
సో అప్పుడు ఇన్సూరెన్స్ అనేది అటు ఫ్యామిలీ మొత్తానికి కలిపి ఇన్సూరెన్స్ తీసుకోవటం. ఈవెన్ కార్పొరేట్స్ వాళ్ళకి ఇస్తాయి, కానీ అది కూడా నమ్మటానికి లేదు. సో జాయింట్ ఇన్సూరెన్స్ ఒకటి కంపల్సరీ తీసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ ఇమ్మీడియట్గా చేయాల్సింది ఏంటంటే వాళ్ళు థర్టీ పర్సెంట్ వాళ్ళ అమౌంట్లో సేవింగ్కి వెళ్ళాలి.
ఓకే.
అసలు యాక్చువల్గా ఇప్పుడు మీరు మనకు వచ్చే శాలరీని ఎలా ఎలా చూసుకోవాలంటే, ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఇన్వెస్ట్మెంట్ అంటే డెఫినేషన్ ఏం చేస్తున్నాం, income minus expenditure is equal to saving అంటున్నాం.
అంతే అంతే సార్. అవును.
కానీ యాక్చువల్గా ఏం చేయాలి, income minus saving is equal to expenditure.
okay.
So saving thirty percent దాటాక ఆ వచ్చిన దానిలో ఖర్చు పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇండియన్ మైండ్ సెట్ ఏంటంటే, ఇప్పుడు మీరేమన్నారు, మీరు ఇరవై వేలు బతకగలరు, రెండు లక్షలు బతకగలరు.
అంతే సార్. హ్మ్.
సో ఇప్పుడు మీకు వచ్చే అమౌంట్ని సేవింగ్స్ రూపంలో ఫస్ట్ కటింగ్స్ పెట్టేసుకొని ఒక thirty percent of your income సేవింగ్స్కి వెళ్ళిపోవాలి. సేవింగ్స్ అంటే ఇన్వెస్ట్మెంట్స్.
హ్మ్.
ఆ మిగతా డబ్బులతో మీరు లైఫ్ లీడ్ చేయండి.
హ్మ్.
ఇది ఇది కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా ఇప్పటి నుంచైనా ఎవరికైనా నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు దా జరిగిపోయిందే జరిగిపోయింది, బట్ ఇప్పుడు ఏంటంటే నీ సేవింగ్స్ మన investment are we protected? First question, am I protected?
హ్మ్.
అది ఫస్ట్ మీరు క్వశ్చన్ చేసుకోండి. నేను ప్రొటెక్షన్ కాదు అన్నప్పుడు ఇమీడియట్గా మీరు అప్పు చేసైనా ముందు ఇన్సూరెన్స్ తీసుకోండి.
ఇన్సూరెన్స్ తీసుకోవాలి. హెల్త్ ఇన్సూరెన్స్ మస్ట్ కంపల్సరీగా.
ఫస్ట్ ప్రొటెక్షన్ వచ్చేస్తుంది, హెల్త్ ప్రొటెక్షన్.
హ్మ్. హ్మ్.
సెకండ్ పోనీ లైఫ్లో life protection second. So ఇప్పుడు ఒక టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ స్పాన్లో నాకు ఏదైనా అయినా నాకు ఉందా.
okay.
ఆ తర్వాత ఇప్పుడు హౌసింగ్ లోన్ తీసుకుంటాం. Suppose housing loan, housing లోన్కి కూడా ఈ ప్రొటెక్షన్ ఉంది.
Okay sir.
ఇప్పుడు నేను సపోజ్ నాకు హౌసింగ్ లోన్ ఉంది, సపోజ్ నాకు ఏమన్నా అయింది, ఇప్పుడు ఆ అమౌంట్ ఇంకా నాకు ప్రొటెక్షన్ ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ నేను తీసుకున్నాను కాబట్టి నాకు కోటి రూపాయలు హౌసింగ్ లోన్ నేను తీసుకున్నాను, నాకు ఏమన్నా కోటి రూపాయలు ఇన్సూరెన్స్ వాళ్ళు కట్టేస్తారు.
హ్మ్.
నా వైఫ్కి పిల్లలకి బర్డెన్ ఉండదు, అసెట్ అలా వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
దానికి ఎంత కడుతున్నాం, ఒక ఫైవ్ ల్యాక్స్ కడుతున్నాం ట్వంటీ ఇయర్స్కి.
హ్మ్.
ఇది మీరు నేర్చుకొని హౌస్ ప్రొటెక్షన్ కూడా చేసుకోండి,
Okay. హ్మ్. So this is the planning. ఈ ప్లాన్ చేసుకుంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మాత్రమే కాకుండా లైఫ్‌ని హ్యాపీగా లీడ్ చేయాలనుకున్నటువంటి వాళ్ళు కంపల్సరీగా.
లీడ్ లీడ్ చేయొచ్చు.
Sir, thank you so much Murthy గారు. Because ఎందుకంటే you have given a valuable suggestion. మేము మీకు పే చేయలేదు, కానీ మీకు పే చేయకపోయినా కూడా మీరు ఎంతో ఆ, ఆ విజ్ఞానాన్ని వాళ్ళకి ఇచ్చారు. ఖచ్చితంగా మీ సలహాలు, సూచనలు Dial News యూఎస్ పాటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. రాబోయేటువంటి రోజుల్లో మీ అసిస్టెన్స్, మీ గైడెన్స్ మాకు మాత్రమే కాకుండా Dial News కూడా అవసరము. Sure sir, thank you much more sir.
తప్పకుండా.
Thank you.
Thank you sir.